అయ్యో రైతన్న, చేతికొచ్చిన పంట నేలపాలు, కన్నీళ్లు మిగిల్చిన వడగండ్లు, నేల కొరిగిన వరి, రాలిన మామిడి, తీరని దుఃఖంలో అన్నదాతలు, దెబ్బతిన్న పంటలను పరిశీలించిన హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్. ఎకరాకు 40,000 ఇవ్వాలని చెప్పేసి డిమాండ్. ఇప్పటికే పంటలు ఓ పక్క ఎండిపోతున్నాయి అంటే కొద్దిగా చక్కగా ఉన్నాయి కూడా. మొన్న 2 రోజులు అడపాదడపా వచ్చినటువంటి వర్షాలు ఒక 3-4 జిల్లాలలో ఎక్కువనే పడ్డాయి వర్షాలు. కొంత ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం రైతులకి, రైతులు ఇబ్బంది పడ్డారు. ఆగమాగం కూడా కొద్దిగా అయినాయి, మొత్తం కూడా నేల కొరిగిపోయినట్ట. మార్కెట్ యార్డులోని మొక్కజొన్న, ధాన్యం బస్తాలు తడిసి ముద్దయ్యాయి. కుండపోత వర్షానికి మామిడి రాలింది. వడగండ్ల వాన అన్నదాత కన్నీళ్లు మిగిల్చింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ నష్టం వాటిల్లిందట. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఆదిలాబాద్లో రాష్ట్రంలో గత 2-3 రోజులుగా కురిసినటువంటి అకాల వర్షాలకు మరి అక్కడ పంటలు అయితే దెబ్బతిన్నాయి. ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వం ఆదుకునేటటువంటి ప్రయత్నాలు చేయదు. ఏడు చూడండి, విద్యుత్ కోతలు వెతలు, సబ్ స్టేషన్లో ధర్నా చేపట్టిన గ్రామస్తులు, సింగిల్ ఫేజ్ 24 గంటలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ అట. మొన్న ఎంఐఎం ఎమ్మెల్యే అడుగుతుండు కదా అసెంబ్లీలో, ఒక్క చిన్న జల్లు పడ్డందుకే హైదరాబాద్ మ్యాక్సిమం దాదాపుగా ఒక 80% మొత్తం హైదరాబాద్లో 80% కరెంటు పోయింది. నైట్ అంతా కరెంటు లేదు వచ్చినటువంటి చిన్న చిరుజల్లుకే. మరి హైదరాబాద్లోనే ఎట్లుంటే పరిస్థితి ఏంది? పెద్ద పెద్దగా వర్షం పడితే రాబోయేటటువంటి వర్షాకాలంలో పరిస్థితి ఏంది? ఎందుకు ప్రభుత్వానికి అధికారులకి సమన్వయ లోపం ఎక్కడున్నది? ఓ మాట అనేటోళ్ళు గతం ఎప్పటి నుంచో కూడా వినపడేది మాట, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మాత్రానికి ప్రభుత్వ ప్రజలకి, ప్రభుత్వ ఉద్యోగులకి ఇక ఆరాంసే ఉంటుందా బాబు, ఎవ్వరు పట్టించుకోడు వాళ్ళని, టైంకి వస్తారు, టైంకి పోతారు, ఆరాంసే ఏదైనా ఉంటే కూర్చుంటారు, కాలు మీద కాలు వేసుకొని వస్తారు పోతారు, ఇదే ఉంది. మరి ఎందుకు ఇబ్బంది అవుతున్నది? గతంలో ఎందుకు ఇబ్బంది లేదు? ఒక్క వర్షానికి హైదరాబాద్లో కరెంటు పోతుందా? మొన్న పోయింది వాస్తవం కాదా? మొన్న కరెంటు పోయింది వాస్తవం కాదా? శనివారం శుక్రవారం నైట్ అంతా ఏం జరిగింది? సో ఇట్లా మరి పంటలు కూడా ఎండిపోయినాయి ఇప్పటికే. మరి వీళ్ళని కూడా ఆదుకోవాలి, రైతన్నలని ఆదుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. దీని మీద ఒక డేటా తీసుకోవాలి, ఎన్ని జిల్లాలలో వర్షం పడింది, వడగండ్ల వాన, సో ఎంత నష్టం వాటిల్లింది, వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకి ఏమైనా కొత్త గొప్ప సాయం చేసేటటువంటి ప్రయత్నాలు చేయాలి. రైతన్న మాత్రానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. సరే, ఇప్పుడు అకాల వర్షానికైతే దాన్ని ఎవరు ఏం చేయలేము, ఒక సడన్ గా వచ్చినటువంటి వర్షానికి ఎవరేం చేయలేరు. కానీ మనం ఎంతవరకు ఆదుకోగలుగుతున్నాం రైతన్నని అనేది చాలా ఇంపార్టెంట్. ప్రధానంగా జరిగేదన్నా రోజు జరిగే ప్రక్రియ అయినా జరగాలి కదా, రోజు జరిగే ప్రక్రియ అన్నా ఎప్పటికి జరిగేటటువంటి జరగాలి కదా. పెట్టుబడి ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి. ప్రభుత్వాలు ఖచ్చితంగా పంటలు ఇవన్నీ కూడా వర్షాలకి మునిగిపోతే దానికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ వేసుకుంటారు, వేసుకొని ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేయాలి. కానీ ప్రభుత్వం మాట్లాడరు దీని మీద. సార్ దీని మీద మాట్లాడండి సార్ అంటే మాత్రానికి దీని మీద మాట్లాడరు. కానీ మరి ఏం మాట్లాడతారంటే గతంలో ఇక గత ప్రభుత్వం మీద మాట్లాడతారు. ఇప్పుడు కూడా ఏ కేసీఆర్ అట్లా, కేసీఆర్ ఇట్లా, ఆయన ఇచ్చిండా? ఇప్పుడు పంట మమ్మల్ని అడుగుతుర్రు. ఇప్పుడు ఆయన ఇచ్చిండా? ఎన్నో పంటలు మునిగిపోయినాయి, అప్పుడు వర్షాలు వచ్చి మొత్తం మునిగిపోతే కేసీఆర్ ఇచ్చిండా? ఈ చూపిస్తారు, ఈ చూపించేటటువంటి ప్రయత్నం, లేకపోతే ఇక వేరే దాన్ని డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నం. సో ఏ జిల్లాలో అయితే వర్షపాతం అయితే వచ్చిందో, చేతికొచ్చిన పంట ఎక్కడెక్కడైతే నేలపాలు అయిపోయిందో, ఇప్పుడు మొత్తం వరి మళ్ళీ చేతికి వస్తుంది పంట. చేతికి వచ్చినటువంటి పంట పెట్టుబడి పెట్టి, మీరు పెట్టుబడి ఇవ్వకపోతే వాళ్ళే పెట్టుబడి తెచ్చి పెట్టుకుంటున్నారు. ఇగో మొక్కజొన్న ఇడికెళ్ళి ఫోటోలు తీసుకెళ్ళి మరి మొత్తం సోషల్ మీడియాలో అయితే వైరల్ జరుగుతూ ఉంది. ఏ జిల్లాలో అయితే వడగండ్ల వానలు వచ్చి ఆ తర్వాత ఇప్పటికి విద్యుత్ కోతలు ఎక్కడెక్కడైతే జరుగుతా ఉన్నాయో మీ మీద నమ్మకం లేదు దొరా అనే కాడికి వస్తుంది పరిస్థితి. ఎండాకాలంలోనే చిన్న వర్షానికే ఇట్లా పోతే రాబోయేటటువంటి వర్షాకాలంలో నిజంగా కరెంట్ ఇవ్వగలుగుతారు అనేటువంటి క్వశ్చన్స్ కూడా పెద్దగా వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టి పెట్టుకొని సంబంధిత శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో జర మరి ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులైనా సరే కొంత సక్రమంగా డ్యూటీ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి వీళ్ళంతా.